తర్వాత చెప్పానుండండి పిలిచారా అంటారేంటండి అక్కడ నా ఫ్రెండ్స్ అందరూ వచ్చి వెయిట్ చేస్తున్నారు వాళ్ళకి ఏం కావాలో కాస్త చూడండి చూసిన వాళ్ళంతా ఏమనుకుంటారు ఏమనుకుంటే నాకే అమ్మా ఈ అక్ష్యంతో పెట్టండి దేనికి విద్యాసంలో పూర్తి చేయడం మీరే ఖాళీ ఇప్పుడు కూడా లేదు పంతులు గారు ఈ అగరత్తులు తీసి కాస్త ఆపలు పెట్టండి కళ్ళు ఒకటే మండుతున్నాయి నాన్నగారు వాళ్ళు చూస్తున్నారు మాట్లాడుకో నిజంగానే కళ్ళు మండుతున్నాయండి రాలేదా హలో ఆయన రాలేదా రాలేదే ఆయన వేరే పెళ్లికి వెళ్ళారు ఇక్కడికి వచ్చి వెళ్ళొచ్చురామని వెళ్ళి అవతల కూర్చోండి కాస్త మా పని జరగనివ్వండి అబ్బా సమయానికి వచ్చాను చాలా సంతోషం ఎంత అందంగా ఉన్నావు తల్లి భావా కళాపూలు భావ వేక్షనట్టున్నావు చాలా సంతోషం తల్లి మీరు మా డ్యాన్స్ మాస్టర్ నేనే నమస్కారం అండి ఏంటి పోగా ఏ మూడు ఈ జైలుంటి గదిలో ఉన్నానంటే నా మూడు కాస్త పోతుంది బయటికి వెళ్దామండి రాత్రికి ఈ గదిలో గడపడం అవసరం అబ్బబ్బా నేను ఈ గదిలో ఉండలేనండి మీరు వస్తే నాతో రండి లేదంటే నేను డాబా మీద పోయి పడుకుంటాను దుర్గా నలుగురు ఏమనుకుంటారు అయినా ఈ బట్టలతో ఇప్పుడు ఎక్కడికి పెడతాం ఎక్కడికి ఏమిటండి హాయిగా స్కూటర్ మీద తిరుగుదాం అంతా కావాలంటే ఏదైనా హోటల్ రూమ్ తీసుకుందాం హోటల్ కాబట్టే హోటల్ అంటున్నాను అటు వెళ్తే ఎవరైనా చూస్తారు వెనక్కు మనం చెప్పాలా ఓకే ఏమండి ఈ టేప్ రికార్డ్ ఒక పాట ఉంది ఆ పాటకి మన మొదటి రాత్రి మీ ముందు డాన్స్ చేయాలని ఎన్ని రోజుల నుంచో ప్రాక్టీస్ చేశాను గీత ఇప్పుడు ఈ గదిలో నువ్వు గజ్జిగెట్టి డాన్స్ మొదలు పెట్టేవనుకో బయట వాళ్ళు కంగారు పడిపోతారు అందుకని వదిలే నా డాన్స్ అంటే చెవు కోసుకుంటానన్నారు చెం కర్మా రేపు తీరిగ్గా మెడే కోసుకుంటాను ఇప్పుడు మాత్రం గీత ప్లీజ్ గీత അഖില ഭാരത അംഗംകെ മന്ത്രിമണ്ഡലി